రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో గుంటూరు జీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతిని అరెస్ట్ చేయనున్నారు. ఈ మేరకు పోలీస్ బృందాల్ని విచారణ అధికారి జిల్లా ఎస్సీ ఏఆర్ దామోదర్ రంగంలోకి దిగారు. ఈ కేసులో విచారణకు హాజరు కాకుండా ఆమె అజ్ఞాతంలోకి వెళ్లారు. దీంతో డాక్టర్ ప్రభావతి కోసం 4 పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి. ఇప్పటికీ కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులు 4 సార్లు నోటీసులు ఇచ్చినా స్పందన లేదు. మరోవైపు ఈ కేసులో డాక్టర్ ప్రభావతి హైకోర్టులో దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను ఈ నెల 10న తిరస్కరించింది. దీంతో ప్రభావతి విదేశాలకు పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. వైసీపీ ప్రభుత్వం సమయంలో రఘురామకృష్ణరాజు కస్టోడియల్ ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించగా డాక్టర్ ప్రభావతి మాత్రం ఎలాంటి గాయాలు లేవని తప్పుడు నివేదిక సమర్పించారు. దీంతో ఈ కేసులో ఆమెను పోలీసులు నిందితురాలిగా చేర్చారు.